హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో పూజ ఎవరు చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో పూజ అనేది ఎవరు చేయాలి అనే విషయానికి వస్తే ఖచ్చితంగా స్త్రీలు మాత్రమే పూజ చేయాలి అని చెబుతూ ఉంటారు చాలామంది. కానీ స్త్రీలు పూజ చేయకూడదట. మరి ఇంట్లో పూజ ఎవరు చేయాలి? ఇంట్లో ఎవరు పూజ చేస్తే ఎక్కువ ఫలితం ఆ కుటుంబానికి చెందుతుంది అనే కొన్ని విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం మనం అనుసరించినట్లయితే ఇంట్లో పూజ ప్రతిరోజు భర్త లేదా ఆ ఇంటికి పెద్ద మాత్రమే ప్రతిరోజు దేవుడి ముందు దీపం పెట్టి పూజ చేసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించమని ఆ దేవుడిని వేడుకోవాలట. ఆడవారు దేవుని గదిలో పూజ చేయకూడదట. ఒకవేళ ఆమె భర్తకు సమయం లేని ఎడల అప్పుడు మాత్రమే ఇంట్లో ఆడవారు దీపారాధన చేయవచ్చు. ముఖ్యంగా అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇంట్లో దేవుని ముందు స్త్రీలు పూజ చేసినట్లయితే ఆ పూజా ఫలం కేవలం వారికి మాత్రమే సొంతం అవుతుందట. ముఖ్యంగా ఆడవారు చేసుకునేవి వ్రతాలు, నోములు మాత్రమే. ఆడవారు పెళ్లి కాకముందు మంచి భర్త రావాలని, పెళ్ళైన తర్వాత సౌభాగ్యవతిగా ఉండాలని మాత్రమే వ్రతాలు, నోములు చేసుకోవాలట. భర్త ఆరోగ్యక్షేమం పొందాలి అంటే ఆడవారు వ్రతాలు చేసుకుని సాధించవచ్చు అని పురోహితులు చెబుతున్నారు. ఒక కుటుంబం మొత్తం క్షేమంగా అష్టైశ్వర్యాలతో తొలతూగాలంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో దేవుడి ముందు మగవాళ్ళు మాత్రమే పూజ చేయాలని పండితులు చెబుతున్నారు. మనం ఎక్కడైనా దేవాలయాల్లో అర్చన చేసేటప్పుడు మొదటగా భర్త పేరు లేదా ఆ ఇంటి పెద్ద పేరు మాత్రమే చెప్పడం ఆనవాయితీ. అంతేకాదు, ఎవరైనా మీరు ఎవరు అని అడిగినప్పుడు తప్పకుండా భర్త పేరు లేదా తండ్రి పేరు లేదా ఆ ఇంటి పెద్ద పేరు చెబుతాము. కాబట్టి కుటుంబం యొక్క యోగక్షేమాల కోసం ఎక్కువగా శ్రమించేది ఆ ఇంటి పెద్ద లేదా తండ్రి లేదా భర్త మాత్రమే. కాబట్టి తప్పకుండా వీరే దేవుని ముందు దీపారాధన చేయాలి అని పండితులు చెబుతున్నారు. పూజా సామాగ్రి మాత్రమే ఆడవారు సమకూర్చాలి. మీ ఇంట్లో పెద్ద అయినా మీ వారు కానీ లేదా ఇంటి పెద్ద కానీ ప్రతిరోజు ఇంట్లో దీపం పెడితే ఆ ఇల్లు ఎల్లప్పుడూ సుభిక్షంగా ఉంటుంది. ఇక మగవారు పూజ చేసిన తర్వాత ఆడవారు నమస్కారం చేసుకొని హారతి మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.